చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది గొట్లపాలెం దగ్గరే ఫ్రెండ్స్. చూడండి, చుట్టూ చూపిస్తున్నాను చూడండి. చుట్టూ ఏమేమి ఉండే అన్నీ చూపించమన్నారు కదా లొకేషను. చూడండి ఫ్రెండ్స్, అన్నీ చూపిస్తున్నాను. కానీ మీకు మాట ఇచ్చిన ప్రకారం నేను గ్రీన్ రాళ్ళు ఏరాను ఫ్రెండ్స్. చూడండి, ఇదో చూడండి, ఇదో గ్రీన్ రాళ్ళు, ఇదో పెద్ద పెద్ద సైజు రాళ్ళు కూడా అవి ఉండేవి ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే ఎక్కువ లేవు, మనం కష్టపడి ఎతికితే కనబడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మెరిసిపోతూ చూడండి, అయ్యే కదా బాగా మెరుస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదేదో ఇదే చూడండి. నేను ఏ రోజు కూడా మీకు లేని మాత్రం పెట్టను ఫ్రెండ్స్, ఉంటే నేను తీసుకుంటేనే మీకు పెడతాను. చూడండి, చూడండి ఎంత పెద్ద రాళ్ళు నాకు దొరికాయో, పెద్ద సైజు రాళ్ళు. చూడండి, గ్రీన్ రాళ్ళు చూడండి. అయితే ఈ సఫాయో కాదో నాకు తెలీదు ఫ్రెండ్స్, నేను చెప్పలేను. కానీ నేను చూపించాల పోయి ఒకసారి చూపిస్తాను, అప్పుడు నాకు ఈ విధంగా తెలుస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చాను, అన్న పెద్ద పెద్ద సైజు రాళ్ళు ఉంటే తీసుకొని రామా చెక్ చేద్దాం నిండు అంటే, ఆయన సాన్ పట్టినప్పుడు నిలబడాలంట ఫ్రెండ్స్ అయ్యి, అందుకు తీసుకొని రానిండు. నాకైతే ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, పెద్ద సైజు రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత బాగుండే గ్రీన్ రాళ్ళు. అందుకే పెద్ద పెద్ద సైజు రాళ్ళన్నీ దూరంగా వచ్చి ఎతుకుతున్నాను ఫ్రెండ్స్, దగ్గర దగ్గర కాకుండా. మనకు పీసులు దొరికాయంటే పెద్ద సైజు రాళ్ళు ఉండకుండా ఉండవు. పెద్ద సైజు రాళ్ళు లేకుంటే పీసులు ఆడి నుంచి వస్తాయి మనకి చూడండి. అందుకే ఎతుకుతున్నాను ఫ్రెండ్స్. ఎతికితే నాకు పెద్ద సైజు రాళ్ళు రెండు దొరికాయి, కానీ వేరే రాళ్ళు కూడా దొరికినాయి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం కూర్చొని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అదే చూడండి, చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇవి ఇంకా చెంగున కొన్ని కట్టుకొని ఉన్నాను, తీసేస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను నాకు దొరకని మీకు యాడ్ నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్, చెప్పండి. నాకు దొరికితేనే కదా. చూడండి, చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, రూబీ లాగుందా లేదా చూడండి. మనకి సన్న సన్న రాళ్ళు అయితే బాగుండేవి ఫ్రెండ్స్. ఇదో చూడండి బ్లూ లాగా. అందుకే ఈ వదిలేసాను, గోమోదిక మీకు చూపించేసాను, అయిపోయింది కాబట్టి ఇంకా ఈ ఈ రాళ్ళు ఎత్తుకుదాం అని చూస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఈ సైజు రాళ్ళు అయితే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఇదో చూడండి, ఇదో చూడండి ఈ సైజు దేఖ చూడండి, అదో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి కాబట్టి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి రాయో ఏం రాయో నాకైతే తెలీదు, కానీ ఇక్కడ ఉన్న కలర్స్ రాళ్ళు అన్నీ మీకు చూపిస్తున్నాను అంతే. చూడండి చూడండి అంతే ఫ్రెండ్స్. చూడండి ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి అందరు అడుగుతున్నారు ఏందమ్మా ఏరుతున్నావు అని. వాళ్ళకి ఏదో ఒక రాయి సాకు చెప్పి ఇవన్నీ ఏరుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను మీకు అందరికి చూపించడానికి. నాకైతే గ్రీన్ రాళ్ళు ఇవి దొరికాయి ఇప్పటికి, ఇంకా ఎతికి చూస్తాను ఎక్కువ దొరుకుతాయేమో. చూడండి ఇదో చూడండి, ఆవులు మేకలు అన్నీ ఇక్కడే మేస్తున్నాయి. ఈ సౌడు భూముల్లో ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నాకు ఇవి దొరికినాయి, కానీ ఏం రాళ్ళో పోయి చెక్ చేయించి చూసుకునేదాకా నాకు తెలీదు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఈ సైజు రాళ్ళు అక్కో మెరిన్ రా రాళ్ళమ్మ ఈ పెద్ద సైజు రాళ్ళు ఏరుకుని రా అని అన్న, అందుకే అవి తీసుకొని పోతున్నాను. మీ ఆ దేవుడి దయ వల్ల మీ సపోర్ట్ వల్ల సక్సెస్ అయితే మన అందరికీ ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగుంది ఈ రాయి, ఎంత చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఈ రాయి. అందుకే ఇంత చూడండి ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, నేను కాదని చెప్పడం లేదు. వైట్ రాళ్ళు చూడండి, రాళ్ళు అన్నీ ఇంత ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. గ్రీన్ రాళ్ళు ఎతకాలనే వచ్చాను ఫ్రెండ్స్ ఈరోజు. ఉండాయా లేదా, నేను అబద్ధం చెప్పాను మనుషులకి అని కొంచెం గిల్టీ ఫీల్ అయ్యాను, కానీ ఉండే ఫ్రెండ్స్ రాళ్ళు చూడండి, లేకుంటే నాకు అన్నీ దొరుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ ఉండాలి, మీరందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి లొకేషన్కి పోతున్నాను. మంచి లొకేషన్ ఏది మీకు అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను అబద్ధం చెప్తే దీంట్లో ఏమన్నా ఉంటే మీరు సపోర్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. అయితే నేను చూపించి ఆకోబెరిని అని చెప్పాను అన్న, ఇంకా ఇంకొకసారి పోయి చూపిస్తాను. గట్టి రాళ్ళు మంచి రాళ్ళు అంటే మీకు అందరికీ షార్ట్ రూపంలో పెట్టేస్తాను ఫ్రెండ్స్. అది చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడే వేస్తున్నాను చూడండి, మీరే చూడండి. ఎందుకంటే ఎంత వీడియో పోయిందో కూడా నాకు తెలియడం లేదు, ఎండకి కళ్ళల్లో నీళ్ళు దిగిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఆ వీడియో చూద్దామని మీకు కింద పెడుతున్నాను చూడండి. ఈ నల్ల రాళ్ళు అయితే ఇక్కడ ఒక కొండ ఉందంట ఫ్రెండ్స్. ఒక మనిషి చెప్పిండు, ఒక ఇటు పోతే ఇంకో రెండు కిలోమీటర్లు నడిచిపోతేనా కొండ ఉంది, ఆ కొండ మీద పెద్ద పెద్ద సైజు రాళ్ళు ఉన్నాయి అనిండు. అది ఎక్కడో మా ఆయన నడవలేడు కదా ఫ్రెండ్స్, అందుకే నేను నడిచిపోవడానికి అంత దూరం పోలేను అని గమ్ముగా అయిపోయాను ఫ్రెండ్స్. ఆయన చెప్పిండు నల్ల రాళ్ళు ఇట్లాంటి అయితే రాళ్ళన్నీ ఆ కొండ దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్ అనిండు. కాకపోతే మా ఆయన నడవలేడు, కొంచెం దూరం నడిస్తేనే కాలు నొప్పి ఆయనకి, అసలే రాడ్ వేస్తున్నారు కాబట్టి అందుకు నడవలేరని నేను అంత దూరం తీసుకుని పోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు మళ్ళీ ఆయనకి తీసుకుని పోతే చెన్నైకి తీసుకుని పోవాలి, నా దగ్గర ఇప్పుడైతే డబ్బులు లేవు ఫ్రెండ్స్. అందుకే చెప్పాను కదా, మధ్య తరగతిగా వాళ్ళం ఉన్నాయి, ఇటు లేవని చెప్పలేము, ఉందని చెప్పలేము, అంత మధ్య తరగతి సమస్యలు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, జరగనేయండి, ఆ దేవుడు ఎటు పెట్టే అట్లా. చూడండి ఫ్రెండ్స్, మీకు కోరుకునేది నేను ఒక లైక్ షేర్ సబ్స్క్రైబే ఫ్రెండ్స్. నేను ఇలాంటి రాళ్ళు చూపిస్తున్నా, ఇలాంటి రాళ్ళ దగ్గర మీకు నమ్మకం ఉంటే రాండి, లేకుంటే డబ్బులు ఖర్చు పెట్టుకొని రావద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరందరు నష్టపోతే నాకు కూడా బాధే కదా ఫ్రెండ్స్, చెప్పండి. ఇదేందో మెరుస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ మెరుస్తుంది చూడండి. అయ్యో కింద పడిపోయింది ఫ్రెండ్స్ ఇది చూడండి. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.